హాయ్ అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి రొయ్యల పకోడీ చేసాము. ఎలా చేసాము ఏందనేది ఫుల్ వీడియో చూడండి. Thank you for the watching. Please do subscribe. Hi hello అందరికీ welcome. రొయ్యల పకోడీ చేస్తున్నాం అనేది కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లి పేస్టు, మొక్కజొన్న పిండి, వరిపిండి, ధనియాల పౌడరు, గరం మసాలా, ఉప్పు, కారం, శనగపిండి, కలర్ పౌడర్ అది ఆప్షన్, గుడ్డు, ఒక గుడ్డు. ఇట్లా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు రండి ఇంగ్రీడియంట్స్ అండి, కొలత ప్రకారం చెప్తానండి. ఫస్ట్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి paste 1 table spoon, garam masala 1 table spoon, ధనియాల పౌడర్ వచ్చేసరికి 1 టేబుల్ స్పూను. ఇది వచ్చేసరికి కార్న్ఫ్లవర్ అంటే మొక్కజొన్న పిండి అండి. ఇది వచ్చేసరికి 1.5 వేసుకోండి. ఇది వరిపిండి 1 table spoon, salt 1 table spoon, శనగపిండి వచ్చేసరికి 1.5 వేసుకోండి సరిపోద్ది, ఎందుకంటే కొంచెం ఫ్రైకి బాగుండేది ఇదే. కారం వచ్చేసరికి 2 టేబుల్ స్పూను. కారం 2 టేబుల్ స్పూన్ ఎందుకంటే కొంచెం స్పైసీగా బాగుండేది. తర్వాత మనం కారం వేసుకునే అంటే అంతా ఫ్రై అయిపోయిన తర్వాత అది వేసుకునే పని లేకుండా, కారం ఉప్పు అవన్నీ వేసుకునే పని లేకుండా ఉండిద్ది. కలర్ పౌడర్ అనేది ఆప్షను, మీకు ఇష్టం, చిటికెడైనా వేసుకోండి, లేదనుకుంటే ఆప్షనే కదా వదిలేసేయండి. ఇది కొంచెం మ్యాగ్నెట్ అంటే ఇవన్నీ రొయ్యలకు పట్టేలా కొంచెం మ్యాగ్నెట్ చేసుకున్నాం. తర్వాత ఎగ్గు పగల కొట్టుకున్నాం, ఎందుకంటే ముందుగానే ఎగ్గు పగల కొట్టుకుంటే ఇవన్నీ దానికి మిక్స్ అవుతాయో లేదో కొంచెం డౌటు. ఇది మామూలుగానే పొడి పొడిగా ఉన్నప్పుడే కలుపుకుంటే ఆల్రెడీ రొయ్యలు తడి తడిగా ఉంటాయి కాబట్టి కలిసిద్ది. ఇది వచ్చేసరికి ఎగ్గు పగల కొట్టిన తర్వాత ఈ పెంకు ఏమైనా పడిందామని డౌట్ వచ్చి అలా చూపించాను. పెంకు అయితే కాదు, అది వరిపిండి. అలా గిన్నె మీద ఒక పక్కన అలా ఉంది పెంకులాగా. నేను ఇంకా పెంకు అనుకున్నా, పెంకు కాదు. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం రొయ్యల్ని. తీద్దామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత బయట పెట్టుకుందాం. పొయ్యి మీద ఆల్రెడీ ఆయిల్ ఉందండి, అయిపోయింది.
మ్యాగ్నేట్ చేసుకున్నాను, మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. నూనె హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలండి ముందు. నూనె హీట్ ఎక్కిన తర్వాత వేయండి. మరీ హైగా కాకుండా మరీ లోగా కాకుండా మీడియంగా ఆయిల్ హీట్ ఎక్కువ దాకా చూసుకోండి. ఎందుకంటే హైలో ఉంటే కనుక రొయ్యల పైన మాత్రం ఫ్రై అయితే లోపల అయితే ఫ్రై అవ్వవు డీప్గా. నేను మాత్రం మీడియంగా ఉండేలాగా చూసుకున్నప్పుడే ఆయిల్లో వేసాను. ఆ తర్వాత అయితే లోపల నుంచి బయట దాకా బాగా డీప్గా కుక్ అయినది అయితే. ఈ ఆయిల్ అనేది వచ్చేసరికి మనం ఫ్రై వాడిన తర్వాత మిగిలిన వంటకు అనేది వాడలేము, ఎందుకంటే స్మెల్ అయితే అదే స్మెల్ వచ్చిద్ది. కుకింగ్ అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ అనేది సపరేట్గా మనం పెట్టుకోవాలి. విడిగా ఫ్రై చేయడానికి అయితే పనికి వచ్చింది. ఇలాగే ఫిష్ కానీ చికెన్ పకోడీకి, చికెన్ ఫ్రైకి వాటికైతే ఈ ఆయిల్ అనేది పనికొచ్చిద్దండి. మనం పకోడీలను ఎలాగైతే అటు ఇటు తిరిగేస్తామో బజ్జీలని వాటిని, వీటిని కూడా అలాగే అటు ఇటు తిరిగేయాలి. ఎందుకంటే పైకే ఉంటాయి, కిందకనేది కాలవు. వాటిని అటు ఇటు తిరిగేసుకుంటానే మనం కుకింగ్ అనేది చేయాలండి. నేను వచ్చేసరికి కిలో రొయ్యలు తీసుకున్నానండి. ఈ కిలో రొయ్యలు వచ్చేసరికి హాఫ్ కిలో వచ్చినాయి. ఆల్రెడీ తీసుకొని, అంటే ఒక 2 డేస్ ముందే తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాతే ఒక 2 డేస్ తర్వాతే వీటిని అనేది పకోడీ అనేది చేశాను. ఎందుకంటే వర్షాలు మాత్రం మొదలైనవి ఏపీలో, అంటే గుంటూరులో నేను ఉండేది ప్రజెంట్ గుంటూరులో. గుంటూరులో వర్షాలు అనేది భారీగా మొదలైనవి. ఈ వర్షాకాలం ఏదైనా వేడివేడిగా చేసుకుందామని అనుకునేసరికి మా ఆవిడ ఇలా చేసింది. నేను అప్పటికి వచ్చాను, వచ్చిన తర్వాత ఇలా చేస్తాను అనేసరికి ఓకే అని చెప్పాను. వేడి వేడి రొయ్యల పకోడీ ట్రై చేద్దాం. ఫస్ట్ నిమ్మకాయ ఆనియన్స్ మీద పిండుకున్నా. ఎప్పుడు నేను రొయ్యల మీద తినే అన్నం మీద పిండుకున్నా, ఇప్పుడు వెరైటీగా ఆనియన్స్ మీద పిండుకుంటుంటే సూపర్గా ఉంటుంది. ఆగాగు మనవాడు ఇస్తామని చెప్పారు పిల్లలు, ఇస్తున్నాం పక్కన పెట్టుకున్నాం. రొయ్య మిరపకాయ ఒకటి, ఒకదాన్ని అంచనా వేసే పని లేదండి. దేని డామినేట్ దాన్నే. నిమ్మకాయ డామినేట్ నిమ్మకాయ, ఉల్లిపాయ డామినేట్ ఉల్లిపాయ, మిర్చి మిర్చి కారానికి. రొయ్య మాత్రం మంచి టేస్ట్, లైట్గా ఉప్పు ఉప్పు వేసే పని లేదు. రొయ్య పకోడీ మాత్రం సూపర్ ఎక్సలెంట్ ఉంది. మీరు ట్రై చేయండి. ఫిష్ నీకు మిరపకాయ కూడా పెట్టానా? ఇది ఒకటేనా? ఉల్లిపాయ చిన్న రోల్ పెడుతున్నా. ఎలా ఉంది? టీవీ కడి కాదు చూడు, నవ్వులు ఇప్పుడు చెప్పు. బాగా రొయ్య మీద పిండుకొని చూద్దాం. ఆనియన్ పెట్టాను, నిమ్మకాయ మూడు చుక్కలు ఉల్లిపాయ రౌండ్ రోల్ ఒకటి. దేంట్లో నిమ్మకాయ పిండుకుంటే మాత్రం వెజ్లో కన్నా నాన్ వెజ్ నిమ్మకాయ పిండుకుంటే సరే. లెమన్ ఫ్లేవర్ అనేది అక్కడ నాకు బాగా తగిలిందండి, అందుకని నేను చెప్పలేకపోయాను. లెమన్ మాత్రం దేంట్లోకైనా సరే ఫుడ్లోకి తీసుకుంటే నాన్ వెజ్లోకి చాలా బాగుంటుందండి. Thank you for the watching. Please do subscribe.